నమస్తే, నేను మీ Nagesh Gangula. కీర్తి, కాంత, కనకం ఈ మూడింటి స్పెషాలిటీ ఏంటో చెప్పగలరా? మరీ అంత ఆలోచించాల్సిన పని లేదు. ఈ మూడింటి చుట్టూనే లోకం పరిభ్రమిస్తోంది. ఈ మూడింటికి లొంగని వారు దాదాపుగా ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. ఒకవేళ ఎవ్వరైనా ఉన్నారంటే వారు సర్వసంగ పరిత్యాగులై ఉండాలి, లేదా ముక్కు మూసుకుని హిమాలయాల్లో తపస్సు చేసుకునే ఋషులైనా అయి ఉండాలి. ఒకవేళ లేదు, ఎందుకు లేరు, ఉన్నారు అని మీరంటే, అలాంటి వారు మీకు తారసపడితే నేడు మనం జీవిస్తున్న ఈ సమాజంలోనే అలాంటి వారు ఎవరైనా ఉన్నారంటే మాత్రం జనతా గ్యారేజీ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ చెప్పినట్లు అటువంటి వారిని మనం చాలా భద్రంగా కాపాడుకోవాలి. అది మన బాధ్యత. ఇక్కడ కనిపిస్తున్న ఈ కీర్తి, కాంత, కనకాల్లో ఈ మూడు పదాలు కలిపి ప్రయోగించడం ఇప్పటిది కాదు, తరతరాలుగా వస్తున్నదే. ఎప్పటిది అంటే బంగారు నాణాలు చలామణిలో ఉన్నప్పటిదన్నమాట. ఇక్కడ కనకం అంటే బంగారం మాత్రమే కాదు, డబ్బు కూడా. న్యూస్ పేపర్ తెరిచినా, టీవీ ఆన్ చేసినా, ఫోన్ చూసినా ప్రస్తుత సమాజంలో హత్యలు, అత్యాచారాలు, ఘోరాలే కనపడుతున్నాయి. ఇవన్నీ కేవలం కాంత కోసము, కనకం కోసము మాత్రమే జరుగుతున్నాయి. మరి కీర్తి, కాంత, కనకాలలో ప్రమాదకరమైనది ఏది అంటే మీరేం చెప్తారు? ఖచ్చితంగా కాంత అని కానీ కనకం అని కానీ చెబుతారు. కానీ నిజం చెప్పాలంటే ఈ రెండింటికంటే కూడా కీర్తికాంక్ష అనేది చాలా ప్రమాదకరమైనదని పండితులు పేర్కొంటారు. కీర్తికాంక్ష అనేది సాధారణ వ్యక్తులకు ఉంటే అది వారి వ్యక్తిగతం కోసమైతే పర్వాలేదు. అదే ప్రజలను పాలించే పాలకులకు ఉంటే చాలా ప్రమాదకరం అంటున్నారు. కానీ ఇక్కడ కూడా రెండు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. రెండు రకాల పరస్పర విరుద్ధమైన పాలకులు మన కళ్ళెదుటే కనిపిస్తారు. అందరికీ తెలిసిన కాంత, కనకం గురించి పక్కన పెట్టి ఈ కీర్తి గురించి, కీర్తి కాంక్షతో వచ్చే మంచి చెడుల గురించి విశ్లేషణ చేసుకుందామా? కానీ విశ్లేషణలోకి వెళ్లే ముందు నాదో చిన్న విన్నపం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రమే కాకుండా కామెంట్ సెక్షన్ దగ్గర కనిపిస్తున్న హైప్ ఆప్షన్ ద్వారా మన వీడియోని హైప్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కీర్తికాంక్ష అసలు రాజకీయ నాయకుడు అవ్వాలనుకునే వారిలో మొట్టమొదట ప్రవేశించేది ఈ కీర్తికాంక్షే. ఈ కీర్తికాంక్ష ఎంత బలంగా ఉంటే నాయకుడుగా అంత బలంగా ఎదుగుతారు. నేతలుగా ఎదగాలనే కీర్తికాంక్ష, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్న కీర్తికాంక్ష ఒక దశ వరకు మంచిదే. కానీ అది శృతి మించితే మాత్రం దానంత ప్రమాదకరమైనది ఇంకోటి లేదు, ఉండదు అనే చెప్పాలి.
నేతలు కీర్తికాంక్షతో కొన్ని మంచి పనులు చేస్తారు. ప్రజలందరూ తమను మెచ్చుకోవాలనే ఉద్దేశంతో మంచి పథకాలను ప్రవేశపెడతారు. ఒక రకంగా ప్రజలకు మేలు జరుగుతుంది. మనం చూసిన నేతల్లో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గార్ల కీర్తికాంక్ష గురించి నాకు చేతనైనంత వరకు మంచి విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కీర్తికాంక్ష మంచిదే అయినా ఈ కీర్తికాంక్ష తారాస్థాయికి చేరినప్పుడు, అది పిచ్చిగా మారినప్పుడు, ఆ పిచ్చి ముదిరిపోయి వెర్రి తలలు వేసినప్పుడు అప్పుడు అది ఖచ్చితంగా బూమరాంగ్ అవుతుంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు పాలించిన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిలోని కీర్తికాంక్షను మనం కీర్తికాంక్షగా చూడలేము. ఆయన జనం గుండెల్లో ఉండిపోవాలని కాకుండా ప్రజలకు ఉన్న సమస్యలేంటి, వాటికి పరిష్కారం ఏంటి, వాటి సాధన కోసం తాను ఏం చేయగలడు అని మాత్రమే ఆలోచించి అందుకోసం శోధించి సాధించి కొన్ని సరికొత్త పథకాలను రూపొందించి వాటి సహాయంతో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి దేవుడిగా కొలువయ్యాడు. పెద్ద చదువులు చదవలేని నిరుపేదలను పెద్ద పెద్ద చదువులు చదివేలా చేయగలిగాడు. పేదవాడికి వచ్చిన ప్రతి పెద్ద జబ్బును నయం చేయించుకునే స్తోమత, ధైర్యం కలిగించాడు. గాలికి ఎగిరిపోయే పూరి గుడిసెల్లో ఉన్నవారికి సుస్థిరమైన స్లాబ్ ఇంటిని నిర్మించాడు. ఆకలితో అన్నమో రామచంద్ర అనేవారికి కడుపు నిండా తిండి పెట్టాడు. మధ్యదారిలో యాక్సిడెంట్స్ జరిగి ప్రాణాలు కోల్పోయే వారి పాలిట నూట ఎనిమిదిగా అవతరించి సంజీవని అయ్యాడు. కని విని ఎరుగని ప్రాజెక్టులను ఏకకాలంలో పరుగులు పెట్టించి నిర్మించాడు. రైతే దేశానికి వెన్నెముక అని గుర్తించి ఉచిత విద్యుత్ ఇచ్చి వ్యవసాయం అంటే దండగ కాదు పండగ అని సగర్వంగా చెప్పుకునేలా చేశాడు. పావలా వడ్డీకే రుణాలిచ్చి మహిళలకు స్వావలంబన చేకూర్చిపెట్టాడు. ఇవన్నీ కీర్తిని కాంక్షించి చేశాడని చెప్పలేం. కానీ ఇవన్నీ చేశాక ఎనలేని కీర్తిని సంపాదించుకున్నాడు మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ మహానేతకు లభించిన ఈ కీర్తిని చూసి తట్టుకోలేని వారే కుట్ర చేసి రాజశేఖర రెడ్డి గారి చావుకు కారణమయ్యారనేది ఒక వాదన. ఏది ఏమైనా ఇది గతం. మరి ప్రస్తుత విషయానికి వద్దాం. మన మధ్య నేడు కనిపిస్తున్న నాయకులు ఇద్దరే ఇద్దరు, ఇద్దరూ ఇద్దరే. అందులో ఒకరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాగా ఇంకొకరు నారా చంద్రబాబు నాయుడు. తన తండ్రి మరణం నుంచి తన తండ్రి లాగానే ఎనలేని కీర్తిని సంపాదించాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. తాను చనిపోయాక తన తండ్రి ఫోటో పక్కనే తన ఫోటో కూడా ఉండాలని తపన చెందాడు. ఆ కీర్తి కాంక్షతోనే అటు సోనియా గాంధీ ఇటు చంద్రబాబు కలిసి చేసిన కుట్రలకు పదహారు నెలలు జైల్లో ఉన్నాడు.
చివరికి అన్ని అవరోధాలు దాటుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాడు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలని తెగ తాపత్రయపడ్డాడు. గతంలో ప్రజల కోసం ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టనటువంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. విద్యారంగంలో తనదైన ముద్ర వేశాడు. ప్రతి ప్రభుత్వ పథకాన్ని ప్రజల ఇంటికే నేరుగా పంపించాడు. అవ్వాతాతలను సొంత కొడుకులా చూసుకున్నాడు. అభివృద్ధి అంటే దూరంగా ఎక్కడో ఉన్న ఒక నగరాన్ని డెవలప్ చేయడం కాదు అని ప్రతి గ్రామంలో అభివృద్ధి చూపించాడు. డ్యామేజ్ జరిగిన పోలవరాన్ని సరిదిద్ది నిర్మాణం పరుగులు పెట్టించాడు. పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఫ్లైఓవర్లు, రిటైనింగ్ వాళ్లు, Uddanam project, power plant project, medical college నిర్మాణాలు, విశేషమైన ఆలయాల నిర్మాణాలు, అంబేద్కర్ విగ్రహం నిర్మాణం, రిషికొండ భవన నిర్మాణం, ఇలా అనేకం చేస్తూనే కోవిడ్ వంటి అకాల ప్రకృతి విపత్తును ధీటుగా ఎదుర్కొన్నాడు. ఇవన్నీ చేస్తూనే డీబీటీ ద్వారా ఇంటింటికి సిరుల పంట పండించాడు. దేశంలోనే ఎవ్వరూ చేయని విధంగా ఇన్ని సంక్షేమ పథకాలను అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని ప్రగాఢ నమ్మకంతో ఉండేవాడు. అయితే ఆయన కీర్తికాంక్షతో పథకాలన్నింటికీ తన పేరు తగిలించడమే కాకుండా పేదలకు ఇచ్చే ఇళ్ల పట్టాలపైన తన ఫోటో ముద్రించడం లాంటివి చేయడం ఆయనకు చేటు చేశాయి. వాటిని బూచిగా చూపించి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు రాజకీయంగా లాభపడ్డారు. మరి జగన్మోహన్ రెడ్డి కీర్తికాంక్ష వలన ప్రజలకు ఏం చేటు జరిగింది అంటే ఆయన ఫోకస్ అంతా సంక్షేమంపై పెట్టడం. రాజధాని అమరావతిలో కొనసాగిస్తే అది చంద్రబాబుకు, చంద్రబాబు బినామీలకు లాభాల పంట పండిస్తుందే కానీ రాష్ట్రానికి క్షేమం కలిగించదని, తనకు పేరు రావాలన్నా రాష్ట్రం బాగుపడాలన్నా మూడు రాజధానులే ముఖ్యమంటూ మూడు ప్రాంతాలని సమానంగా అభివృద్ధి చేయాలనుకోవడంతో చంద్రబాబు వర్గం కోర్టుల ద్వారా మోకాలు అడ్డడంతో రాజధాని అంశం రాజకీయమైపోయి రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయి అది రాష్ట్ర ప్రజలకు చేటు చేసింది. ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలన్న జగన్ కీర్తికాంక్ష నెరవేరలేదు. సరికదా అపార్థం చేసుకున్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఓటమిలో కొంత కారణం అయ్యారు. కీర్తికాంక్షతో జగన్మోహన్ రెడ్డి ఎంత మేలు చేసినా ప్రజా తీర్పు మాత్రం తద్విరుద్ధంగా వచ్చింది. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిల కీర్తికాంక్షకు పూర్తి భిన్నంగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి కీర్తికాంక్ష.
కీర్తిని కాంక్షించి ప్రజలకు మేలు చేయడం అందరూ సహజంగా ఊహిస్తారు. కానీ ప్రజలకు కీడు చేసినా కూడా తనకు కీర్తి రావాలనుకునే మనస్తత్వం చంద్రబాబు నాయుడిది. అందులోనూ పతాక స్థాయికి చేరిన చంద్రబాబు కీర్తికాంక్షను మనం చూడవచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనకు ముందు తొమ్మిది సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చే పెన్షన్ని కనీసం పెంచాలి అనే ఆలోచన కానీ, అర్హులందరికీ పెన్షన్ ఇవ్వాలి అనే ఆలోచన కానీ, ఉచిత విద్యుత్ మాట అటుంచి కనీసం ధరలు తగ్గించాలని కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ వంటి పథకాలు, ప్రాజెక్టు నిర్మాణం వంటి ఆలోచన కానీ, ఇలా ఏ రంగంలోనూ ప్రజలకు మేలు చేసే విధంగా పరిపాలించలేదు. పైపెచ్చు నిరంకుశ ధోరణితో ప్రజల గొంతును అణచివేయాలని చూశాడు. ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి గారి పాలన చూశాడో, ఎప్పుడైతే ప్రజలు రాజశేఖర్ రెడ్డి గారి మరణానంతరం ఆయనను గుండెల్లో పెట్టుకోవడం చూశాడో, అప్పుడు మాత్రం అతనిలో కీర్తికాంక్ష మొదలైంది. కానీ ఎంత శోధించినా ఎంత ప్రశ్నించినా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం చేశావయ్యా చంద్రబాబు అని అడిగితే, ఇన్నేళ్ళు పరిపాలించిన చంద్రబాబు తన వేళ్ళు పక్క రాష్ట్రంలోని హైటెక్ సిటీనే చూపెడతాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీర్తికాంక్ష తారాస్థాయిలో ఉంది. ఇంకో విధంగా చెప్పాలంటే పిచ్చి దశకు చేరింది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన హైటెక్ సిటీని తన ఖాతాలో వేసుకున్న ఆయన సైబరాబాద్ నేనే నిర్మించాను అంటూ గొప్పలు చెప్పుకుంటాడు. ఇప్పుడు అమరావతి నగరాన్ని ప్రపంచంలోని ఎక్కడా లేని విధంగా మహానగరంగా నిర్మిస్తానంటూ ఆయన చేస్తున్న పనులు రాష్ట్రానికి తీవ్రమైన చేటు చేస్తున్నాయి. పంట భూములను నాశనం చేయడం ఒకెత్తైతే, నీటితో మూడు వందల అరవై ఐదు రోజులు మునిగి ఉండే ప్రాంతంలో భూమి లోపల నిర్మాణాలకే వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేయడం ఇంకొక ఎత్తు. ఇటలీలోని వెనిస్ నగరంలా నదీ తీరంలో రాజధానిని నిర్మించాలనే కాంక్షతో ఆయన మూడు పంటలు పండే భూములను స్వాధీనం చేసుకున్నాడు. రైతులకు లేనిపోని భ్రమలు, ఆశలను కల్పించి ఇప్పుడు వారిని అయోమయంలో, గందరగోళంలో ముంచేశాడు. పక్కనే గన్నవరం ఎయిర్పోర్ట్లో అంతర్జాతీయ విమానాలు రాకపోకలు లేనప్పటికీ ఇప్పుడు పదిహేను వేల ఎకరాల్లో విమానాశ్రయం కడతాననడం, దేశంలోని అన్ని రైల్వే స్టేషన్లు కలిపితే ఎంత ఉంటుందో అంత పెద్ద రైల్వే స్టేషన్ అమరావతిలో కడతానని చెప్పడం, దేశ పార్లమెంట్ కంటే ఎన్నో రెట్లు పెద్దదైన శాసనసభ నిర్మిస్తాననడం, ఇంకా ఏదేదో కట్టేస్తానంటూ మరో నలభై వేల ఎకరాలు కావాలంటున్నాడు. మొత్తం మీద లక్ష ఎకరాలు రాజధాని అంటున్నాడు చంద్రబాబు. కారణం కీర్తికాంక్ష. జనాభా తగ్గిపోతుందని ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లల్ని అదనంగా కనండి అని మొత్తుకుంటున్న విజనరీ బాబు జనాల అవసరాలకు సరిపడా నిర్మాణాలు చేయడం కాకుండా నేను భారీ నిర్మాణాలు కలలు కంటాను, వాటిని మీరు జనాభాతో నింపండి, ఆ బాధ్యత మీదే అంటున్నాడు. ఎందుకో కానీ చంద్రబాబుకి లక్ష అనే సంఖ్య మీద మహామోజు ఉన్నట్టుంది. అందుకే అమరావతి పేరుతో లక్ష ఎకరాలు సేకరించే పనిలో దూసుకుపోతున్నాడు.
ఎవరెన్ని అనుకున్నా ఆయన లక్ష ఎకరాలు తీసుకునే తీరుతాడు. తాను కంపెనీలు తీసుకువచ్చానని అనిపించుకోవడానికి ప్రభుత్వ భూములను, ప్రజల ఆస్తులను రూపాయి కంటే తక్కువ ధరకే కట్టబెట్టడం, తాకట్టు పెట్టడం చేస్తున్నాడు. ఆకాశంలో పరిగెడుతున్న మబ్బులను చూసి ఇంట్లో నీళ్లు పారబోసుకున్న చందంగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను చూసి జగన్మోహన్ రెడ్డిని దూరం చేసుకున్న ప్రజలకు బాగానే బుద్ధి వచ్చింది. కష్టమైన నష్టమైన కూతవేటు దూరంలో ఉండి ఇంటికి వచ్చి ఆదుకునే వాలంటీర్లను తొలగించేశాడు. ఇంటి వరకు రేషన్ తెచ్చి ఇచ్చిన వాహనాలను మూలపడేశాడు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నోడు ఇంతవరకు ఒక్క ఉద్యోగం ఊసు కూడా చేయడం లేదు. కంపెనీలు తెస్తాడని కోరుకుంటే లూలు మాల్ తెస్తున్నాడు. రాజధాని అనే మబ్బులను చూసి రైతులు కుండలోని నీళ్లు పారబోసుకున్నారు. పదకొండేళ్లైనా ఆ మబ్బులు కాసుల వాన కురిపించడం లేదు. ఇప్పుడిప్పుడే కొందరి రైతుల కళ్ళు తెరుచుకుంటున్నాయి. అయితే చంద్రబాబు మళ్ళీ సీఎం అయ్యారు కదా, ఈ ఐదేళ్లలో రాజధానిని ఒక రూపానికి తెచ్చేస్తారు, తమ ప్లాట్ల రేట్లు పెరుగుతాయని ఇంకా చాలామంది రైతులు ఆశతో కలలు కంటూనే ఉన్నారు. కానీ రాజధాని కోసం బాబు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుస్తున్నారు. సంపద సృష్టిస్తానని, అప్పులు తీర్చేస్తానని, జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ సంక్షేమం అమలు చేస్తానని, వాలంటీర్లకు ఐదు వేలు కాదు పదివేలు ఇచ్చేస్తానని కథలు చెప్పిన చంద్రబాబు ఇప్పుడు మనల్ని తన చెవిలో సలహా చెప్పమంటున్నాడు. కనీసం నువ్వు చెప్పిన ఆ ఆరు పథకాలైనా అమలు చెయ్యవయ్యా అని అంటే అవి అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అంటున్నాడు. ప్రజల కోసం జీవితంలో ఒక్కటైనా పథకం రూపొందించావా చంద్రబాబు అని అడిగిన పాపానికి పీ ఫోర్ అంటూ పేద జనాలను మీరే దత్తత తీసుకుని అభివృద్ధి చేసుకోండి అని భస్మాసుర హస్తాన్ని జనం నెత్తినే పెడుతున్నాడు. సంపద సృష్టించే మార్గం ప్రజలే చెప్పాలి, పేదవారిని పైకి తీసుకురావడం ప్రజలే చేయాలి. మరి ఇంకా ప్రభుత్వం చేసేదేమిటో ప్రజలకు అర్థం కావడం లేదు. గతంలో కూడా జన్మభూమి, మీ ఇంటి దగ్గర మీరే ఇంకుడు గుంతలు తవ్వుకోండి వంటి కార్యక్రమాల రూపకల్పన చంద్రబాబుకి మాత్రమే సాధ్యమయ్యాయి. ప్రతి నెల ఒకటో తేదీన ఎవరికో ఒకరికి పెన్షన్ ఇవ్వడానికి హెలికాప్టర్లో వెళ్ళి ఇరవై కార్లు, బుల్లెట్ ప్రూఫ్ బస్సు వెంటరాగా గంటల తరబడి రక్తి కట్టించే సీన్లతో, స్క్రీన్ ప్లేలతో, నాణ్యమైన కెమెరాల ముందు ఈ లోకాన్ని తానే ఉద్ధరిస్తున్నానని ఆయన చేసే నటన ఏదైతే ఉందో అది నభూతో న భవిష్యతి. వేల ఎకరాలను కార్పొరేట్లకు నామమాత్రపు ధరకు తొంభై తొమ్మిది ఏళ్లకు లీజుకిచ్చి కమిషన్లు బొక్కడం తప్ప ఈయనకేం తెలీదు. మహా అయితే ఇంకో ఐదేళ్ళు పదేళ్ళు ఈయన ఉంటాడు. ఆ తర్వాత ఆయన పుత్రరత్నం మన నెత్తి మీదకెక్కి కూర్చుంటాడు.
ఆల్రెడీ పుత్రరత్నం గారు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఎనలేని కీర్తిని మూట కట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ధనం పంచిపెడితే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసేశాడని, రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని అన్న ఈ తండ్రి కొడుకులు అతి తక్కువ కాలంలో మనల్ని తాకట్టు పెట్టి లక్షల కోట్లు అప్పులు చేస్తున్నారు. మనకు ఒక్కొక్క వ్యక్తి తల మీద లక్షల అప్పు ఉంటుంది. చివరకు రాష్ట్రం నిజంగానే శ్రీలంక అవుతుంది. ఇంతకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, మన పాలకుల కీర్తికాంక్ష రాష్ట్రానికి అత్యంత ప్రమాదకరం. Beware of the type of political leaders. The Wire పత్రికలో వచ్చిన వ్యాసానికి నా విశ్లేషణ జోడించి వివరించాను. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియోని హైప్ చేయడం ద్వారా నన్ను ప్రోత్సహించండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే, బాయ్ బాయ్.